స్నేహితులారా, యేసు నామంలో మీ అందరికీ వందనాలు. క్రిస్మస్ వేడుకలన్నీ ముగిశాయి కదూ? బహుమతులు, ఆ సందడి అంతా నిన్నటితో అయిపోయింది. కాని ఈ ఉదయం ఈ నిశ్శబ్దంలో మనలో చాలామందికి ఒక ప్రశ్న వస్తుంది. క్రీస్తు పుట్టాడు, అంతా బాగుంది, సంతోషం. మరి ఇప్పుడు ఏంటి? నా జీవితంలో దీని ప్రభావం ఏంటి? రండి, ఈరోజు దీని గురించే కాస్త లోతుగా ఆలోచిద్దాం. అవును, క్రిస్మస్ నిన్నటితో గడిచిపోయింది. ఇల్లంతా బంధువులతో, స్నేహితులతో ఎంత సందడిగా ఉండిందో. బహుమతులు, శుభాకాంక్షలు, ప్రార్థనలు అంతా ఓ జ్ఞాపకంలా మిగిలిపోయింది. కాని ఈ ఉదయం ఆ సందడి అంతా తగ్గాక ఇప్పుడు అంతా ప్రశాంతంగా, నిశ్శబ్దంగా ఉంది.
అవును, ఆ క్రిస్మస్ పాటల శబ్దం ఇప్పుడు వినిపించడం లేదు. ఇంటిని ఎంతో అందంగా అలంకరించిన ఆ రంగురంగుల దీపాలన్నీ ఇప్పుడు ఆగిపోయాయి. పండుగ వాతావరణం మెల్లమెల్లగా సాధారణ రోజులోకి మారిపోతోంది. కాని ఈ మార్పు మధ్యలో ఒక ఆలోచన మనల్ని వదిలిపెట్టదు.
ఆ ప్రశ్న ఇదే: వేడుకలైపోయాయి, క్రీస్తు పుట్టాడు, సరే, ఇప్పుడు నా జీవితం ఏమవ్వాలి? యేసు జననం తర్వాత నా జీవితం ఎలా ఉండాలి? ఇది కేవలం ఒక రోజు పండగ చేసుకొని మర్చిపోయే విషయమా, లేకపోతే నా జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి ఇది ఆరంభమా?
ఈ ప్రశ్నకు సరైన సమాధానం తెలియాలంటే మనం క్రీస్తు జననాన్ని చూసే మన దృష్టిని కొంచెం మార్చుకోవాలి. ఇది కేవలం రెండువేల సంవత్సరాల క్రితం జరిగిపోయిన ఒక పాత కథ కాదు, అంతకంటే చాలా చాలా గొప్పది.
మనం క్రీస్తు జననాన్ని కేవలం ఒక చారిత్రక సంఘటనలా చూస్తే దానిలోని అసలైన శక్తిని మనం కోల్పోతాం. నిజానికి అదొక సంఘటన కాదు, అది మన జీవితాల్లోకి దేవుడు పంపుతున్న ఒక నిరంతర ఆహ్వానం. మనల్ని మనం మార్చుకోవడానికి, కొత్తగా జీవితాన్ని ప్రారంభించడానికి దేవుడిచ్చిన ఒక అవకాశం. దేవుడిచ్చే ఈ ఆహ్వానం యొక్క శక్తి ఏంటో ఈ వాక్యం మనకు చాలా అద్భుతంగా వివరిస్తోంది. క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. చూడండి, ఇక్కడ ముఖ్యమైన మాటేంటంటే పాతవి గడిచిపోయాయి, ఇదిగో అన్నీ కొత్తగా మారాయి అనే వాగ్దానం. ఇదే క్రిస్మస్ మనకిచ్చే అసలైన బహుమతి.
సరే, ఈ నూతన సృష్టి అంటున్నారు కదా, అసలు దీని అర్థమేంటి? మన జీవితంలో ఇది ఆచరణలో ఎలా కనిపిస్తుంది?
చూడండి, నూతన సృష్టి అంటే క్యాలెండర్లో డిసెంబర్ ఇరవై ఆరు రావడం కాదు. అది వాటంతటా అదే జరిగిపోయే మార్పు అస్సలు కాదు. ఇది మన హృదయంలో, మన మనసులో మనం తీసుకునే ఒక గట్టి నిర్ణయం. పాత జీవితాన్ని వదిలేసి క్రీస్తుతో ఒక కొత్త జీవితాన్ని మొదలుపెట్టాలని మనస్ఫూర్తిగా నిర్ణయించుకోవడమే నూతన సృష్టి.
కాబట్టి ఈరోజు మనల్ని మనం నిజాయితీగా వేసుకోవాల్సిన ప్రశ్న ఇది. పండుగ అయిపోయింది, అంతా బానే ఉంది, కాని నేను ఇంకా నా పాత జీవితాన్నే పట్టుకుని వేలాడుతున్నానా? ఆ మార్పును నా జీవితంలోకి ఆహ్వానించడానికి నేను సిద్ధంగా ఉన్నానా లేదా?
ఒక్క క్షణం ఆలోచించండి. రాజులకు రాజైన యేసుప్రభు ఎక్కడ పుట్టాడు? పశువుల తొట్టిలో, అంటే ఖాళీగా ఉన్న ఒక ప్రదేశంలో. దీనిలో ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యం దాగి ఉంది. మన హృదయంలో క్రీస్తు అనే కొత్త జీవితం పుట్టాలంటే ముందుగా మనలోని పాత చెత్తంతా మనం ఖాళీ చెయ్యాలి. రెండూ ఒకే చోట ఉండలేవు. సరే, ఖాళీ చెయ్యాలి అంటున్నారు. మరి మన జీవితంలో నుండి వేటిని తీసి పక్కన పెట్టాలి, వేటిని శాశ్వతంగా వదిలిపెట్టాలి? దీనిమీద మనకొక స్పష్టత ఉండటం చాలా ముఖ్యం. మొదటిగా మనల్ని దేవునికి దూరం చేసే పాత అలవాట్లు. రెండోది మన హృదయంలో సంవత్సరాల తరబడి దాచుకున్న పాత కోపాలు, క్షమించలేని తత్వాలు. ఇక చివరిగా మనం పదే పదే చేస్తూ దేవుణ్ణి దుఃఖపెడుతున్న పాత పాపాలు. ఈరోజు వీటిని వదిలేయాలని మనమొక నిర్ణయం తీసుకోవాలి.
నాకు తెలుసు, ఈ మార్పు అంత సులభం కాదు. దీనికి చాలా ధైర్యం కావాలి. అందుకే మన ప్రయాణాన్ని ఒక చిన్న ప్రార్థనతో ముగిద్దాం. మనందరం కలిసి ఆ దేవుని సహాయం అడుగుదాం.
ప్రభువా, క్రిస్మస్ పండుగ ముగిసిపోయినా ఈ పండుగ తెచ్చిన నిజమైన సందేశం మా హృదయాల్లో నిలిచి ఉండాలి. మా పాత జీవితానికి ఒక ముగింపు పలకడానికి మాకు సహాయం చెయ్యి. క్షమించడానికి, పాత అలవాట్లను విడిచిపెట్టడానికి, నీతో ఒక నూతన సృష్టిగా జీవించడానికి కావలసిన ధైర్యాన్ని, బలాన్ని మాకు దయచేయి. నీ జననం మా జీవితాలకు ఒక కొత్త ప్రారంభం కావాలి తండ్రి. ఆమేన్.